Telangana cinematography శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కల్కి సినిమా చూశారు. ఆ తర్వాత సినిమాపై తన రివ్యూను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వరల్డ్ వైడ్గా ఉన్న సినిమా అభిమానులు కల్కి two eight nine eight A D movie గురించే మాట్లాడుకుంటున్నారు. డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ మైథాలజీ సైంటిఫిక్ మూవీకి అంతా ఫిదా అవుతున్నారు. తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కల్కి విజువల్ వండర్కు ఇంప్రెస్ అయ్యారు. కుటుంబ సమేతంగా కల్కి సినిమా చూసిన ఆయన తన రివ్యూను కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. విజువల్ వండర్ అంటూ కితాబిచ్చారు. అలాగే కల్కి లాంటి సినిమాలతో ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది అన్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ ఇలాంటి సినిమాలు చూడాలి అంటూ వ్యాఖ్యానించారు. కల్కి two eight nine eight A D movie గురించే అంతా మాట్లాడుకుంటున్నారు. నాగ్ అశ్విన్ ఐడియాలజీకి, టేకింగ్కి, సినిమాలో ఉన్న విజువల్స్కు ఫిదా అయిపోతున్నారు. తొలి రోజు ఈ కల్కి సినిమా ఏకంగా నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి ఔరా అనిపించింది. నాన్ హాలిడే రోజు, నాన్ వీకెండ్లో ఇలాంటి కలెక్షన్స్ అంటే మామూలు విషయం కాదని ట్రేడ్ పండితులు ప్రశంసిస్తున్నారు. అలాగే తొలి రోజు ఇంతటి భారీ కలెక్షన్స్ రాబట్టిన మూడో చిత్రంగా కల్కి two eight nine eight A D రికార్డులు క్రియేట్ చేసింది. మూవీ చూసిన ప్రతి ఒక్కరూ ఇండియన్ సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లారు అంటున్నారు. అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సినిమాకి రివ్యూ ఇచ్చారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సోషల్ మీడియా ఖాతాలో చేసిన పోస్ట్ ఇలా ఉంది. ఈరోజు prabhas నటించిన కల్కి two eight nine eight A D సినిమాను కుటుంబ సమేతంగా చూశాను. మహాభారతాన్ని, భవిష్యత్ కాలాన్ని సమ్మిళితం చేస్తూ దర్శకుడు నాగ్ అశ్విన్ అద్భుతంగా సినిమాను తెరకెక్కించారు. సినిమాలో లెజెండరీ నటులు amitabh bachchan, kamal hassan, ప్రముఖ బాలీవుడ్ నటి దీపికా పదుకొనే వంటి తారాగణం అద్భుతంగా నటించారు. Tollywood లో ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి బ్యానర్లో అశ్విని దత్, స్వప్నా దత్, ప్రియాంక దత్ నిర్మాణంలో రూపుదిద్దుకున్న కల్కి two eight nine eight A D cinema oh visual wonder అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ సినిమా మరింత అద్భుతంగా విజయవంతం కావాలని తెలంగాణ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమాలు విజయవంతమైతే పరిశ్రమ పచ్చగా ఉంటుంది, లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. ప్రతి ఒక్కరూ పౌరాణిక, ఆధునిక అంశాల కలయికలో వచ్చిన ఈ కల్కి సినిమా వంటి అద్భుతమైన సినిమాను ఈ తరం చూడాలని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా కోరుకుంటున్నాను అంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. మరి కల్కి సినిమా చూసుంటే మీకెలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.